స్థుతి కీర్తనలు స్థుతి కీర్తనలు ఆరాధన కీర్తనలు దేవుని మయంపరిచే కీర్తనలు మనం బాధలో ఉన్నప్పుడు పాడతామా ఆనందంలో ఉన్నప్పుడు పాడతామా పెద్దగా చెప్పాలి బంధకాలు తెగిపోయినప్పుడు పాడతామా బంధకాల్లో ఉన్నప్పుడు పాడతామా అరే బాధల్లో ఉన్నప్పుడు పాటలు ఎట్లా వస్తాయి సార్ ఏడుపులు తప్ప రావు నేను చక్కగా మైమరచి పాటలు పాడి స్థుతిస్తుంటే కొంతమంది ఒక పక్కన కూర్చొని ఏడుస్తూ ఉంటారు నేను పాడే కొద్దీ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు వాళ్ళు నాతో కలిసి గొంతు కలపరు మూలుగుతా ఏడుస్తూ ఉంటారు ఎందుకు వాళ్ళు నాతో గొంతు కలపరు అంటే వాళ్ళ బాధ అలా ఉంది నీకేం రా శాలేమన్నయ్యా నీకేం ఇబ్బందులు లేవు ప్రశాంతంగా ఉన్నావు ఎగురుతావు ఏ పాటైనా పాడుతావు ఉల్లాసంగా పాడుతావు ఉత్సాహంగా ఉంటావు మా బాధలో మాకను దేవుడికే తెలుసు ఏడుపు ఈ కన్నీళ్ళు ఈ దరిద్రం తప్పి ఏమి లేదు నీ పని హాయిగా ఉంది మాకేమో నానా బాధలతో అల్లాడుతున్నామని ఏడుస్తా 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 ఉంటా అంటే ఇప్పుడు మీకే నా బాధలు నాకు లేవా నాకు కూడా ఉన్నాయి నీకు తగ్గాయి మీకుంటే నాకు తగ్గాయి నాకుంటే ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుంది అలాగే నాకు ఉన్నాయి సమస్యలు బాధలు ఇరుగులు ఇబ్బందులు ప్రతికూలతలు శోధనలు నువ్వు అనుభవించేవన్నీ నాకున్న ఇంకా చెప్పాలంటే మీకంటే ఎక్కువ నేను టార్గెట్ అవుతా శత్రువుకి ఎక్కువ నేనే టార్గెట్ అవుతా నిరంతరం నిరంతరం వెతకబడతా నేను మీకంటే ఎక్కువగా మరి ఉల్లాసంగా ఎగిరి స్థుతించి ఆనందించి ఆరాధించి పాడటానికి ఎక్కడుంది అనుకోవటానికి లేదు ఎందుకంటే అలా పాటి ఆరాధించి మయంపరిచి ఆయన్ని సన్నుతించి ఉల్లాసంగా నేను వ్యవహరించకపోతే అసలు బతకటమే కష్టం బతికి బట్టగట్టడమే కష్టం అలాగూ నేను చేసి మనుగడ కొనసాగిస్తున్న దేవుని బలం నన్ను నడిపిస్తూ ఉంది దేవుని శక్తి నన్ను నడిపిస్తూ ఉంది ఆయన కృపతో ఇప్పుడు కీర్తనలు ఎప్పుడు బాడాలో యాకోబు చెప్పాడు ప్రార్థన ఎప్పుడు చేయాలో కీర్తన ఎప్పుడు బాడాలో సంఘపు పెద్దలను ఎప్పుడు పిలిపించాలో యాకోబు చెప్పాడు యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మీరు చూడగలిగితే మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడవ వచనం మీలో ఎవనికైనా శ్రమ మీలో సంభవించు శ్రమ అతడు శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి ఎవరికైనా నువ్వు సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలను అది సంతోషం ఎప్పుడు కలిగింది బంధకాలు తగ్గిపోయినప్పుడు సమస్యలు పోయినప్పుడు అప్పులు తీరినప్పుడు ఉద్యోగం వచ్చినప్పుడు ప్రమోషన్ వచ్చినప్పుడు రోగం తగ్గినప్పుడు రిపోర్ట్ మారినప్పుడు వడ్డాలి పిల్లలు కలిగినప్పుడు ఎగ్జామ్స్లో పిల్లలు ఫస్ట్ తో పాస్ అయినప్పుడు అవునా ఇంటికి లోన్ వచ్చినప్పుడు అవునా వద్దనుకున్న పెళ్ళి పెటాకులు అయినప్పుడు కావాలనుకున్న పెళ్ళి అయినప్పుడు దేవునికి స్తోత్రం హల్లలుయ్యా ఒక్కొక్క కారణాన్ని బట్టి మనిషికి సంతోషం వచ్చింది అయితే సమస్యలు పరిష్కారం అయినప్పుడు సంతోషం అది మాత్రం గుర్తుపెట్టుకోండి సమస్యల్లో ఉన్నప్పుడు హ్యాపీ రాదు సంతోషం రాదు ఆనందం రాదు సమస్యలకు పరిష్కారం వచ్చినప్పుడు సంతోషం కలిగిద్ది కాబట్టి శ్రమలో ఉన్నవా ప్రార్థన చేయి సంతోషం కలిగిందా కీర్తన పాడు అని ఈ రెండు చేశారు వీళ్ళు వీళ్ళకి ఇంకా సంఖ్యలు తెగిపోలేదు వీళ్ళు చెరసాల్లోంచి బంధ విముక్తులు కాలేదు వీళ్ళు ఇంకా అందులోనే ఉన్నారు వాళ్ళ పాదాలకు కాళ్ళకి బొండ వేసే ఉంది వాళ్ళు బంధకాల్లోనే ఉన్నారు అయినా సరే వాళ్ళు రెండూ చేశారు ఒకటి వాళ్ళు ప్రార్థన చేశారు రెండవది బంధకాలు తెగిపోకముందే వారు పాటలు పాడి ప్రభువుని స్థుతించారు అన్ని వచ్చినప్పుడు కాదండి కొంతమంది విడుదల కోసం ఎదురు చూస్తూ ఉంటారు వచ్చినప్పుడు పాడదాం దేవుడు నిజంగా కార్యం చేస్తే ఇలా చేద్దాం అనుకుంటున్నా అలా చేద్దాం అనుకుంటున్నా అంటా ఉంటారు నేను చెప్తున్నా విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా దేవుడు కార్యం చేసిన దాకా ఆగలేదు అదే విశ్వాసం దేవుడు కార్యం చేసిన దాకా ఆగలేదు ముందే స్థూతిస్తారు పౌలు శీలలు ఆ పని చేశారు వాళ్ళు వాళ్ళు ఉన్న సమస్యను బట్టి ప్రార్థించారో మరి దేన్ని బట్టి ప్రార్థించారో మొత్తానికి ప్రార్థించారు తర్వాత పాటలు మొదలుపెట్టారు బంధకాల్లోనే ఉన్నారు పాటలు మొదలుపెట్టి పాడుచుండేది ఖైదీలు వినుచుండేది చూడండి అది కూడా ఏ టైం టైం కాంటైం అయితే మధ్యరాత్రి వేళ వాస్తవంగా వాళ్ళని మాములు కొట్టుడు కాదు గుల్ల కొట్టుడు కొట్టారు ఒక రేంజ్లో కొట్టారు కొట్టినప్పుడు నిజంగా అదే ప్లేస్లో మనం ఉంటే అమ్మా అయ్యా దుర్మార్గులు ఏం కొట్టారు ప్రభా పాపత్మల్ని అయినా ఏం చేసాం ప్రభా పాపం మాకెందుకు నాయన ఈ బాధలో అని ఏమి ఏమి ఏం మాట్లాడతాం వాళ్ళమో మూలిగుడు లేదు శనుగుడు లేదు గొనుగుడు లేదు టైము లేదు ఆ జామున శోషపోయి నిద్రపోవాల్సిన టైం అది మధ్యరాత్రి వేళ కానీ వాళ్ళు ప్రార్థన చేసి ఆ జామున పాటలు పాడుతుంటే పక్కనున్న ఖైదీలు వింటున్నారు దేంట్రా చాలామంది చెరసాల్లోకి వచ్చారు పోయారు ఇలాంటి వాళ్ళని మనం ఇంతవరకు చూడలేదు వాళ్ళని ఎవరినో బాగా కొట్టి తీసుకొచ్చి పడేశారన్న సమాచారం అయితే మనకుంది అంతసేటు తండ్రులు ఈ ఈజాన అలసిపోయి నిద్రపోకుండా ప్రార్థన చేసి పాటలు పాడుతున్నారని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి వింటా ఉన్నారు చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు స్పష్టంగా దేవుని వాక్యం రాయబడి ఉంది అని తెలుసా ఇలా వాళ్ళు చేస్తున్నప్పుడు ఇలా వాళ్ళు చేస్తున్నప్పుడు అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగేను అని రాసింది చెరసాల పునాదులు అదరెను వెంటనే తలుపులన్నీ తెరచుకునేను అందరి బంధకములు ఊడెను వరసగా చెప్పుకుందాం భూకంపం కలిగింది చెరసాల పునాదులు గదిలినాయి తలుపులు తెరుచుకున్నాయి అందరి బంధకాలు ఊడిపోయినాయి పునాదులు గదిలినాయి జస్ట్ కదిలినాయి కదిలేదేంది కూలిపోవచ్చు కంటే ఇల్లు పోతారుగా లోపల దేవునికి స్తోత్రం అందుకని జస్ట్ అట్ట కదిలి చదిలాడు అసలు వాళ్ళు పాటలు పాడుతుంటే పునాదులు కదులుతూ మహా మహాభూకం భూకంపం కలగటం ఏంటి చూడండి బంధకాలు ఊడినప్పుడు స్థుతించారా ఊడక ముందే స్థుతించారా ఆ స్థుతించిన తర్వాత ఏం జరిగింది ఎవడు ఊహించని కార్యం జరిగింది అక్కడ నేను మీకు అదే చెప్తున్నాను కార్యం జరిగిన తర్వాత కాదు కార్యము జరగక మునుపే నువ్వు నా దేవుని స్థుతించాలి లాజల చనిపోయినాడు బతకముందే కృతజ్ఞతలు చెల్లించాడు ఎస్ అయ్య ఈడ బందకాలు ఊడిపోకముందే స్థుతించారు పౌలు శీలలు అసలు యుద్ధంలో జయం రాకముందే మ్యూజిక్లు తీసుకొని పోయాడు యహోషపాతు